బొమ్మాలీ వదలా అన్న డైలాగ్ మీ మదిలో ఇంకా మిగిలే ఉందా? రెండు వేల తొమ్మిదిలో వచ్చిన అరుంధతి సినిమా భారత సినిమా చరిత్రలో ఒక సెన్సేషన్. కానీ మీకు ఓ ప్రశ్న వచ్చింది కదా, ఆ కోట నిజంగా ఉందా? ఆ కోటకు నిజంగా అరుంధతి కోట అని పేరా? అక్కడే సినిమా తీయడమా లేక సెట్ వేశారా? ఇవన్నీ ఇప్పుడు మనం బనగానపల్లి అరుంధతి కోట పయనంలో తెలుసుకుందాం. హైదరాబాద్ నుంచి కారులో బయటపడాలే కర్నూలు మీదుగా సుమారుగా ఎనభై కిలోమీటర్ల దూరంలో బనగానపల్లి వస్తుంది. కొండల మధ్య ఓ పాత గాథలా నిలిచి ఉన్న కోట దిశగా మేము వెళ్తూ ఉన్నాం. ఇదిగో ఇదే బనగానపల్లి కోట. ఇది ఒక పెద్ద గట్టుపై ఉంటుంది. అయితే కొంచెం ఎక్కవలసి వస్తుంది. కానీ పైన చేరాక చూపే దృశ్యం అసలేం ఊహించలేం. కోటలో మొత్తం తొమ్మిది గదులు, ఒక పెద్ద హాలు, కింద ఓ నేలమాలిక వంటి నిర్మాణం ఉంటుంది. కోట అప్పటికే శిథిలమైపోయినప్పటికీ వన్నె మాత్రం తగ్గలేదు. అసలు ఈ కోటకు అరుంధతి పేరు ఎలా వచ్చిందో తెలుసా? రెండు వేల తొమ్మిదిలో వచ్చిన అరుంధతి సినిమాకి ఇక్కడే కొన్ని ముఖ్య సీన్లు షూట్ చేశారు. అల్లరి సీను దగ్గర చూపిన ఘోర సన్నివేశాలు, కోటలో దెయ్యం పీల్చే గదులు, ఇవన్నీ కొన్ని ఇక్కడే. అయితే పూర్తి సినిమా ఇక్కడే కాదు, అన్నపూర్ణ స్టూడియోలో కోట సెట్ చేశారు. దానికి దాదాపుగా ఎనభై ఐదు లక్షలు ఖర్చు పెట్టారు. ఇండోర్ స్ట్రక్చర్స్ కోసం కానీ బాహ్య దృశ్యాల కోసం ఇక్కడి కోటను ఉపయోగించారు. ఇది నిజానికి నవాబుల వేసవి నివాసం. స్థానికంగా అయితే ఈ కోటను ఉంపుడుగత్తెకు ఇచ్చిన కోట అని అంటారు. కానీ అరుంధతి సినిమా తర్వాతే దీనికి అరుంధతి కోట అనే పేరు పడింది. ఇప్పటికే గ్రామస్తులు అదే పేరుతో పిలుస్తున్నారు. సినిమా టీం ఇక్కడ షూట్ చేయడానికి కోటలో ప్యాచ్ వర్క్ చేసింది. యాభై లక్షలకు పైగా ఖర్చు చేసి సెట్స్ని తొలగించిన అసలు వాతావరణం మిగిలిపోయింది. అంతగా ఈ కోట సినిమాకి ప్రాణంలా పనిచేసింది. ఇక్కడ ఈ గది చూస్తున్నారు కదా, ఇదే పాట సెట్ చేసిన ప్రదేశం అంటారు. ఒకంత భయం, ఒకంత మిస్టరీ, ఒకంత చరిత్ర, ఇవన్నీ కలిసి ఈ కోటను ప్రత్యేకంగా చేశాయి. ఇక్కడికి ఎలా వస్తారో కూడా చెప్పాలి కదా. హైదరాబాద్ నుండి జడ్చర్ల, కర్నూలు మీదుగా రోడ్డు మార్గంలో రండి. యాగంటి వెళ్లే మార్గంలో ఇది వస్తుంది. వంశీ పంచాయతీ స్టైల్లో చెప్పాలంటే వెళ్ళకూడదు అని చెప్పలేం, వెళ్ళకపోతే మిస్ అవుతారు. ఇవిగో మనం ఇప్పుడే చూసాం. అరుంధతి కోట అనేది కేవలం సినిమా కోసమే కాదు, చరిత్రతో నిజమైన నిర్మాణంతో ఉన్న ఒక అద్భుతం. సినిమా వల్ల పేరు తెచ్చుకున్న ప్రాణం మాత్రం కోటకి ఉంది. మీరు కూడా బనగానపల్లెకు వెళ్తే ఈ కోటను తప్పక చూడండి. ఇలాంటి మరిన్ని మిస్టరీ టూర్స్, దేవాలయ విశేషాల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో రహస్య యాత్రలో కలుద్దాం.
టీఎస్ తెలంగాణలో వస్తుంది.